తెలంగాణలో సాంస్కృతిక కేంద్రమైన రవీంద్రభారతి ప్రాంగణంలో గాన గంధర్వుడు ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం కాంస్య విగ్రహ ఏర్పాటు వివాదానికి దారితీసింది. డిసెంబర్ పదిహేనున బాలసుబ్రహ్మణ్యం జయంతి సందర్భంగా విగ్రహ ప్రతిష్ఠ జరిపేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇంతలోనే తెలంగాణ ఉద్యమకారుడు పృథ్వీరాజ్ బాలు విగ్రహ ఏర్పాటుని వ్యతిరేకిస్తూ నిరసనకు దిగాడు. ఈ ఏడాది సెప్టెంబర్లో తెలంగాణ ప్రభుత్వం రవీంద్రభారతిలో ఎస్పీబీ విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఆయనకు సముచిత స్థానం కల్పించాలనుకుంది. ఇప్పటికే ఈ ప్రాంగణంలో ఘంటసాల వెంకటేశ్వరరావు విగ్రహం ఉంది. పక్కనే ఉన్న ఖాళీ స్థలంలో బాలు విగ్రహం నెలకొల్పాలని అనుకున్నారు. ఇక తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఇందుకోసం అనుమతి కూడా ఇచ్చారు. ప్రతిగా బాలు కుటుంబ సభ్యులు రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. శుభలేఖ సుధాకర్ తాజాగా సీఎంను కలిసి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి కూడా ఆహ్వానించారు. ఇంతలో ఇలా పృథ్వీరాజ్ వ్యతిరేకత తెలపడం, వివాదాన్ని రగిలించడం ఆశ్చర్యంగా ఉంది. రవీంద్రభారతి తెలంగాణ సాంస్కృతిక గుర్తింపు చిహ్నమని, ఇక్కడ కేవలం తెలంగాణ ప్రాంతీయ నేతలు, కళాకారుల విగ్రహాలే ఉండాలని, ఆంధ్రప్రదేశ్కు చెందిన వ్యక్తులకు ఇక్కడ స్థానం కల్పించరాదని వివాదం రేపాడు పృథ్వీరాజ్. అంతేకాదు, మిగతా కార్యకర్తలతో కలిసి విగ్రహ నిర్మాణ పనులు ఆపమని డిమాండ్ చేస్తున్నాడు. దాంతో ప్రాంతీయ భావనలు ఈ వివాదాన్ని మరింత ఉధృతం చేశాయి. తెలంగాణ జానపద కళాకారులైన గద్దర్, అందెశ్రీ లాంటి ప్రముఖుల విగ్రహాలకు ప్రాధాన్యత ఇవ్వాలని, ఇది మా స్వాతంత్ర ఉద్యమ గుర్తింపును రక్షించడమని పృథ్వీరాజ్ పట్టుబడుతున్నారు. పృథ్వీరాజ్కి తెలంగాణ ఉద్యమకారులు కూడా మద్దతు ఇవ్వడం శోచనీయం. చివరికి శుభలేఖ సుధాకర్ రవీంద్ర భారతికి చేరుకొని పృథ్వీరాజ్ను శాంతింపజేశాడు. కళకు సరిహద్దులు లేవు. ఎస్పీబీ తెలుగు సినిమా సంగీతానికి అమరుడు. ఆయన విగ్రహం ప్రాంతాల ఐక్యతను పెంచుతుందంటూ తన వాదనని వినిపించారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ వివాదం ట్రెండింగ్లో ఉంది. కొందరు ప్రాంతీయతత్వాన్ని సమర్థిస్తూ Telangana First అంటూ హ్యాష్ ట్యాగ్తో పోస్టులు పెడుతున్నారు. ఇంకొందరు ఎస్పీబీకి గట్టి మద్దతు తెలుపుతూ సంగీతం ఒక్కటే అంటున్నారు. దేశంలోని అన్ని ప్రముఖ భాషల్లోనూ వేలాది పాటలు పాడిన బాలుని ఏపీ వాడిగా చూడడం నిజంగానే దౌర్భాగ్యం. బాలు ఆంధ్రవాడని ఇప్పుడు తెలంగాణ వాదులకు గుర్తొచ్చిందా? బాలు చెన్నైలో స్థిర నివాసం ఏర్పరచుకున్నందుకు తమిళ వాసులు పొంగిపోయారు. బాలు మనవాడే అని గొప్పగా చెప్పుకున్నారు. ఇక బాలు ముంబై వెళ్తే బాలీవుడ్ వాళ్ళంతా గౌరవిస్తారు. అసలు బాలు ఎక్కడుంటే అక్కడ ప్రేమాభిమానాలు, కళాభిమానాలు పొంగుకొస్తాయి. బాలు మనవాడు, బాలు పాట మందంటూ తెలుగు వాళ్ళంతా గర్వంగా చెప్పుకునే వేళ ఇప్పుడు ప్రాంతీయ వివాదాల గురించో రాజకీయ ప్రయోజనాల గురించో బాలుని ఒక ప్రాంతానికి పరిమితం చేయడం మూర్ఖత్వమే. ముఖ్యంగా రవీంద్ర భారతి కళలకు నిలవు. అక్కడ ప్రతి కళాకారుడికి తగిన స్థానం ఉంది, అసలు ఉండాలి కూడా. బాలు లాంటి అమర గాయకుడిని గౌరవించుకోవడం తెలంగాణ ప్రభుత్వానికి, సంస్కృతికి గొప్ప అవకాశంలా భావించాలే తప్ప లేనిపోని వివాదాల్ని రేపడానికి చూడకూడదు. అయినా సంగీతానికి ఎల్లలుంటాయా? అలాంటిది బాలు లాంటి గాయకుణ్ణి భాష, ప్రాంతీయ విభేదాలు ఆపుతాయా? ఇదంతా ప్రజలు చూస్తూనే ఉన్నారు. ఇదంతా ఎవరి స్వార్థ ప్రయోజనాల కోసమో తెలుసుకోనంత అమాయకులు కాదు. సరైన సమయంలో ప్రజలే ఇలాంటి నాయకులకు బుద్ధి చెబుతారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.